ap scoop news కి స్వాగతం. ఈరోజు క్రిమిలేయర్ చట్టం మరియు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణ తీర్పు రాజ్యాంగ వ్యతిరేకంగా ఇచ్చిన ఆ తీర్పును వెనక్కి తీసుకోవాలంటూ మరియు పునరాలోచన పునఃసమీక్ష చేయాలంటూ భీమ్ ఆర్మీ చీఫ్ చంద్రశేఖర్ ఆజాద్ రావణ్ మరియు వందలాది మాదిగ మాల దళిత సంఘాల నాయకులు పిలుపు మేరకు నూజివీడు నియోజకవర్గ స్థాయిలో నూతనంగా ఏర్పాటు కాబడిన మాలయోధుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సంఘీభావంగా నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్కి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ స్వచ్ఛందంగా ఐకమత్యంతో పాల్గొని మద్దతు తెలియజేశారు.
వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
మంచి మార్గాన్ని చూపించాలి. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్ రాజ్యాంగంలో పొందుపరిచిన దాని ప్రకారంగా వచ్చిన తీర్పు కాదు. కాబట్టి దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి, పునరాలోచించాలని చెప్పని ఒక డిమాండ్తో, ఒక అభ్యర్థనతో మీ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి పెట్టాలని చెప్పి ఒక మెమోరాండం వచ్చింది. సో మీరు కన్సిడర్ చేసి దీన్ని పై అధికారులకి తెలియ తీసుకెళ్లాల్సిందిగా మనం చేస్తూ
ఈరోజు నూజివీడు నియోజకవర్గ స్థాయిలో మాలయోధుల సంక్షేమ సంఘం వారి యొక్క సంఘాన్ని ఏర్పాటు చేసుకొని ముఖ్యంగా తెలియజేసేది ఇది ఏ కులానికి కూడా వ్యతిరేకంగా ఏర్పడిన సంఘం కాదని మనం చేస్తూ, ఈరోజు ఆగస్టు పదక ఒకటో తారీఖున సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణ గురించి వర్గీకరణ చేసుకోవచ్చు, దానితో పాటు క్రిమిలేయర్ అనే చట్టాన్ని ఆ భావాన్ని తీసుకొచ్చిన దాని మీదుగా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క దళిత గిరిజనులు అందరూ కూడా ఈ రోజు అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పని ఏకకంఠంతో మద్దతు తెలియజేస్తూ ఈ రోజు పదకొండవ తారీఖు ఢిల్లీలో బీఎస్పీ అధినేత జై భీమ్ ఆర్మీ ఆజాద్ చంద్రశేఖర్ గారు, ఎంపీ గారు, మాయావతి గారు, మరి ఇంకా అనేక మంది ప్రధాన జాతీయ నాయకులందరూ కూడా కలిసి రామ్లీలా మైదానంలో నిరసన సభను ఏర్పాటు చేసిన సందర్భంగా దానికి సంఘీభావంగా ఈ రోజు నూజివీడు నియోజకవర్గ స్థాయిలో మాల యోధుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఒక్క మండలం నుంచి, పట్టణం నుంచి అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇది తప్పు, ఈ యొక్క తీర్పుని పునరాలోచించాలి, ఈ తీర్పుని వెంటనే వెనక్కి తీసుకోవాలి, పార్లమెంటు చట్టం చేసి మరలా ఇలాంటి ఆలోచన రాకూడదని చెప్పని రాష్ట్రపతి గారి యొక్క ముద్రతో తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలనే ఉద్దేశంతో ఈ రోజు Nuzvid sub divisional sub collector గారి కార్యాలయం నందుకు వచ్చి మరి ఈ యొక్క సబ్ డివిజనల్ రెవెన్యూ డివిజనల్ అధికారి వారికి మా యొక్క మెమోరాండాన్ని కూడా ప్రతి ఒక్కరు ఈ సందర్భంగా మేము ఒకటే కోరుతున్నాం, ఇది రాజ్యాంగ విరుద్ధం, మా దళితుల్ని విడదీయాలనే ఆలోచనతో రాజ్యాంగానికి లోబడి సుప్రీంకోర్టు అయినా ఏ కోర్టు అయినా తీర్పులు ఇవ్వాలి. కానీ త్రీ ఫార్టీ వన్ అధికార పక్కన పెట్టి మరి ఆర్టికల్ పదహారు పదిహేను నాలుగు క్లాసులో చెప్పిన విధంగా దాన్ని పక్కన పెట్టి ఇది క్రిమిలేయర్ చట్టం తేటం అనేది దారుణమైన విషయం. ఇది మనువాదుల కుట్రగా మేము భావిస్తున్నాము. వెంటనే కేంద్ర ప్రభుత్వం దీన్ని పునరాలోచించాలి. పార్లమెంట్ ఉభయ సభల్లో జోక్యం చేసుకుని చట్టాన్ని చేసి తొమ్మిదో షెడ్యూల్లో పెట్టాలని మేము మాత్రం డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటుగా మందకృష్ణ గారికి ఒకటే మాట చెప్తున్నాం, అన్నా ఇది మన అందరి కుటుంబ సమస్య, దీన్ని రోడ్డుకి లాగొద్దు. మన అన్న సొంత ఒక కడుపున పుట్టిన అన్నదమ్ములే అనేక సమస్యలు వస్తాయి, కానీ ఒక చోట కూర్చొని పరిష్కరించుకుంటారు. ఇది మన కుటుంబ సమస్య, ఇది మన ఇంట్లో కూర్చుందాం, ఒక వేదికగా కూర్చుందాం, పరిష్కరించుకుందాం. నిజంగా న్యాయబద్ధంగా వెనకబడిన వారు ఈ ఎస్సీ ఉపకులాల్లో ఎవరైనా ఉంటే వాళ్ళకి న్యాయం చేద్దాం, అప్పుడు చేయమనండి వర్గీకరణ. నీకు తెలుసు, బహు మేధావి, ఉద్యమ మేధావి, మిమ్మల్ని మేము ఎప్పుడు గౌరవిస్తాం సొంత అన్నలేగా. కానీ మీరు క్రిమిలేయర్ చట్టం ఈ వర్గీకరణ బూచి చూపించి క్రిమిలేయర్ చట్టం తీసుకొస్తే మీకు అర్థం కాలేదా, మీకు తెలియలేదా, తెలుసు కూడా కాముగా ఉన్నారా అని చెప్పని మిమ్మల్ని అడుగుతున్నాం. ఇది తప్పన్నా రాబోయే భవిష్యత్తు చరిత్ర మిమ్మల్ని క్షమించదు. మన బిడ్డల భవిష్యత్తు నాశనం అవుతుంది, మీకు తెలుసు. కానీ మీరు మా మాదిగలకి ఏదో న్యాయం జరగాలనే ఆలోచనలో ఉన్నారు తప్ప నిజంగా మాదిగలకి మా సోదరులకి న్యాయం జరిగితే మేము కూడా మద్దతిస్తాం న్యాయపరంగా, చట్టపరంగా. కానీ ఇది చట్ట వ్యతిరేకంగా జరుగుతుంది, రాజ్యాంగ వ్యతిరేకంగా జరుగుతుంది. అది మీరు గమనించలేదా? గమనించి ఎందుకు కాముగా ఉన్నారని కూడా ప్రశ్నిస్తున్నాం. దయచేసి అన్నదమ్ముల మధ్య గొడవలు పెట్టొద్దు. ఈ మనువాదుల కుట్ర జరుగుతుంది. ఈ దేశంలో మనల్ని విడదీయాలని, మన రిజర్వేషన్ని పాతాళానికి తొక్కాలని పెద్ద ప్రమాదాన్ని తీసుకొస్తున్నారు. అది గమనించమని మా మాదిగ సోదరుల్ని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరినీ గమనించి ఇది క్రిమిలేయర్ చట్టం మనకు చెల్లదు, మన రిజర్వేషన్లు పోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో ముందుకెళ్లాలి. ఈ రోజు నార్త్ ఇండియాలో ప్రతి ఒక్క మాదిగ సోదరుడు ఈ రోజు రామలీల మైదానంలో పెద్ద మీటింగ్ పెడుతున్నారు, వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఒక రాష్ట్రంలోనే, తెలంగాణ రాష్ట్రంలోనే, తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ లోనే ఈ చట్టాన్ని, ఈ యొక్క వర్గీకరణని అమలు చేయాలని చూస్తున్నారు. ఎందుకని? అక్కడ అందరూ కూడా అభివృద్ధి చెందారు మా మాదిగ సోదరులు అని చెప్పారు, వాళ్ళకి తెలుసు. క్రిమిలేయర్ చట్టం వస్తే ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు. మీకు తెలిసినా గానీ మీరు ఏదో బూచీగా వర్గీకరణ జరుగుతుంది, మాకు న్యాయం జరుగుతున్నారు అని అనుకుంటున్నారు తప్ప రాబోయే రోజుల్లో మన బిడ్డల భవిష్యత్తు అగమ్య గోచరం అయ్యే పరిస్థితి ఉంది. రిజర్వేషన్ ఉండవు, మన భవిష్యత్తులో మనల్ని తరిమి తరిమి కొడతారు. మీరు గమనించండి మందకృష్ణ గారు అని చెప్పి అందరూ ఐక్య ఉద్యమానికి పోరాడదాం. ఈ రోజు ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్లు కావాలని పోరాడదాం. ప్రతిదీ ప్రైవేట్ రంగం అయిపోతుంది. రిజర్వేషన్లు ఆ విధంగా పరోక్షంగా కూడా తీసేస్తున్నారు. ఆ విధంగా మనం ప్రైవేట్ రంగాల్లో కూడా రిజర్వేషన్ కావాలని పోరాడదాం. ఇలాంటి ఐక్య ఉద్యమానికి దారి తీయండి, అన్నదమ్ముల్లా కలిసి ఉందాం. మీరు ముందుండి నడమని మేము మాల సోదరులుగా మా అందరినీ, మాదిగ సోదరుల్ని అందరినీ వేడుకుంటూ కోరుకుంటూ రాబోయే రోజుల్లో ఐక్య ఉద్యమానికి ముందుండండి తప్ప కానీ తప్పక మేము వ్యతిరేకిస్తాం. మాదిగ సోదరులు మాత్రం వ్యతిరేకించట్లేదని మాత్రం స్పష్టంగా తెలియజేస్తున్నాం. మేము ఈ వర్గీకరణ నినాదాన్ని, ఆ యొక్క వాదనను మాత్రమే వ్యతిరేకిస్తున్నామని స్పష్టంగా తెలియజేస్తూ ఈ రోజు మాలా యోధుల సంక్షేమ సంఘం నూజివీడు నియోజకవర్గ స్థాయిలో ప్రతి ఒక్కరు వచ్చి స్వచ్ఛందంగా మరి ఆర్డీఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా రాబోయే జరగబోయే కార్యక్రమాల్లో అన్నింటిలో కూడా స్వచ్ఛందంగా పాల్గొంటారని తెలియజేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఉండాలని మాదిగ సోదరులకి విజ్ఞప్తి చేస్తున్నాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
దానికి ఈ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా ఇక్కడ మేము రెమరెండం మెమోరాండం ఇవ్వడం రావడం జరిగిందనమాట. సంఘీభావంగా వచ్చాము. మన ఆర్డీఓ గారికి ఇవ్వడం కూడా జరిగింది. మన ఈ విషయం ఏంటంటే, ఇక్కడ ఇంతమంది ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, ఎస్సీ కర్ ఎస్సీ వర్గీకరణ వద్దు అనే దాని మీద మేము రావడం జరిగింది. ఐక్యత ముద్దు అనే భావం మీద ఆ నినాదం చేసి మేడం గారికి రెమరెండం మెమోరాండం ఇవ్వడం జరిగింది. Thank you.
జేబీఎంలు మరి ఎప్పటి నుంచో ఒక ఎస్సీ వర్గాల్ని అణగదొక్కాలనే ఆలోచనతో జరుగుతున్నటువంటి ఈ మేధావి శక్తితో ఆలోచన చేసి మా ఎస్సీ ఎస్టీ అందరిని కూడా అణగదొక్కాలనే ఆలోచనతో దేశవ్యాప్తంగా కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా ఖండిస్తున్నాం దీన్ని. ఎందుకంటే ఒక ఎస్సీ వర్గాల్ని కుట్రపూరితంగా అనేక విషయాల్లో ఇప్పటికే అణగదొక్కారు. వాళ్ళు ఏంటంటే మనం ఇంకా అణగదొక్కాలనే ఆలోచనతో ఎటువంటి కుట్రపూరితమైన ఆలోచనలు మేమందరం కూడా ఖండిస్తున్నాం. ఇది ఇంతటితో ఆగిపోదు సుమా. ఎందుకనంటే ఇదే కాదు, అన్ని రాష్ట్రాలు కూడా వ్యతిరేకిస్తున్నారు. అన్ని రాష్ట్రాల ఐక్యతతో మేమందరూ కూడా పోరాడి ఈ యొక్క వర్గీకరణను ఆపే దాకా మేమందరం కూడా పోరాడతామని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా జై భీమ్ తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ఈరోజు నూజివీడు నియోజకవర్గ మాలయోధుల సంఘం ఆధ్వర్యంలో పిలుపు మేరకు ఈరోజు రామ్లీలా మైదానంలో జరిగే కార్యక్రమానికి సంఘీభావంగా నూజివీడు సబ్ కలెక్టర్ ఆఫీసులో జరిగే కార్యక్రమానికి చాట్రాయి మండలం నుండి మేము హాజరయ్యాం. అదేవిధంగా రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మనం అందరం కలిసికట్టుగా పోరాడాలని, అదేవిధంగా మన గ్రామాలలో మన మండల లెవెల్లో ఒక సంఘాలని ఒక కూటమిగా ఏర్పాటు చేసి ఈ గ్రూపుల ద్వారా మన వాళ్ళని ఇంకా ఐక్యంగా ఎక్కువ మందిని మన ఈ రిజర్వేషన్కి వ్యతిరేకంగా పోరాడాలి పోరాడే విధంగా తయారు చేసుకుందామని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలతో సెలవు తీసుకుంటున్నాను.